నమస్తే, welcome to N H T V. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి mamata banerjee కుంభమేళాపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అది మహాకుంభమేళా కాదు, మృత్యు కుంభమేళా అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. చాలా ఆరోపణలు చేశారు. యోగి సర్కారు పైన చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. మనందరికీ తెలుసు, కొద్ది రోజుల కిందట అక్కడ జరిగినటువంటి తొక్కిసలాటలో ఒక ముప్పై మంది భక్తులు చనిపోయారు. ఆ తరువాత తాజాగా ఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగినటువంటి ఈ స్టాంపీడ్ తొక్కిసలాట్లో ఒక పద్దెనిమిది మంది పంతొమ్మిది మంది చనిపోయారు. ఈ రెండు సంఘటనల్ని ఉటంకిస్తూ, ఈ రెండు సంఘటనల్ని ప్రస్తావిస్తూ mamata banerjee ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా మనకు అర్థమవుతోంది. అంటే సరిగ్గా మేనేజ్ చేయలేకపోయారు అనేటువంటిది, మిస్మేనేజ్మెంట్ అనేది ఆమె ఆరోపణ. రెండోది, పేద ప్రజల్ని పట్టించుకోలేదు, కానీ విఐపీలకి వివిఐపీలకి ప్రత్యేకమైనటువంటి ట్రీట్మెంట్ ఇస్తున్నారు అనేటువంటిది రెండో ఆరోపణ. అలాగే వెస్ట్ బెంగాల్ కి సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది చనిపోయారు. వాళ్ళ యొక్క డెడ్ బాడీస్ ని కనీసం పోస్ట్ మార్టం కూడా చేయకుండా పంపించేశారు. తద్వారా వాళ్ళకి రావాల్సినటువంటి నష్టపరిహారాన్ని ఎగ్గొడదామని చూస్తోంది యోగి సర్కార్. మాట్లాడుతూ ఇది మృత్యు కుంభమేళ, మహాకుంభమేళ కాదు అంటూ ఒక విధంగా చెప్పాలంటే హిందువులని అవమానించేటువంటి విధంగా మాట్లాడినట్టుగా మనకు అర్థమవుతోంది. ఎందుకంటే మహాకుంభమేళ కోట్లాది మంది హిందువులు చాలా పవిత్రంగా భావించేటువంటిది. ఇది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. మరి ఇంత పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని ఈ విధంగా మాట్లాడడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు అంటూ బీజేపీ నేతలు ఇప్పటికే గట్టిగా ఫైర్ అవుతున్నారు. చాలా మంది హిందూ సంఘాలు కూడా ఇప్పటికే స్పందించడం జరిగింది. మరి mamata banerjee వ్యాఖ్యల్లో ఎంతవరకు వాస్తవం ఉంది? ఇవి కేవలం రాజకీయ పరమైనటువంటి ఆరోపణలేనా? అసలు కుంభమేళాలో గతంలో ఎప్పుడూ ఇలాంటి ప్రమాదాలు జరగలేదా? అసలు కుంభమేళానే కాదు, అసలు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో గతంలో అది హజ్ యాత్రలో కావచ్చు, సౌదీ అరేబియాలో కావచ్చు, లేకపోతే వాటికన్ సిటీలో కావచ్చు, ఇలాంటి చోట్ల గతంలో చాలా సంఘటనలు జరిగాయి, చాలా పెద్ద పెద్ద సంఘటనలు జరిగాయి. మరి ఇక్కడ జరిగినటువంటి సంఘటనను ఉద్దేశించి mamata banerjee ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? mamata banerjee మాత్రమే కాదు, లాలూ ప్రసాద్ యాదవ్ కూడా మాట్లాడడం జరిగింది. అది ఫాల్తూ అంటూ మాట్లాడారు. అది ఇంకా అవమానించే విధంగా మాట్లాడారు. కొద్ది రోజుల కిందట మల్లికార్జున ఖర్గే మాట్లాడారు. ఈ వ్యాఖ్యలన్నీ కూడా ఎందుకు చేస్తున్నారు? చూసి వారవలేకనా? కేవలం రాజకీయ పరమైనటువంటి విమర్శలు చేయాలి కాబట్టి ఏదో ఒకటి విధంగా బురద వెళ్ళేటువంటి ప్రయత్నమా? ఈ అంశం గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు సీనియర్ జర్నలిస్ట్ కప్పర ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం అండి.
ముందుగా mamata banerjee గారి కామెంట్స్ ని తీసుకుందాం. ఎలా చూస్తారు ఈ కామెంట్స్ ని? మృత్యు కుంభమేళ అని ఆమె మాట్లాడడం, ఫస్ట్ ఆ టెర్మినాలజీ, ఆ పదం మాట్లాడడం కరెక్టా?
రాజుగారు, మీకు nationalist hub చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు ప్రధానంగా మమతా బెనర్జీని నోటి నుంచి అట్లాంటి మాటలు కాకుండా శుభప్రదమైనటువంటి మాటలు వస్తాయని చెప్పి మనం ఎట్లా అనుకుంటామండి. mamata banerjee దేవుణ్ణి నమ్మదు, హిందువులను కించపరుస్తుంటది, ఈ దేశాన్ని కించపరుస్తుంది. ఆమెకు బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చినటువంటి ముస్లింల ఓట్ల ద్వారానే గెలుస్తున్నా అనేటువంటి ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకంతో ఆమె ఉన్నది అక్కడ. కాబట్టి ఆమె అణువణువు క్షణక్షణము ఆమె శ్వాస ధ్యాస అంతా కూడా వాళ్ళ ఓట్లను ఎట్లా పొందాలా, ఏ సందర్భం వచ్చినప్పుడు మనం వాళ్ళను చాలా దగ్గర కావాలి వాళ్ళకి అనేటువంటి ఒక ఫీలింగ్లో ఆమె ఉంటుంది. కాబట్టి సందర్భం వచ్చింది కాబట్టి ఈ హిందువులను మొత్తం, హిందూ సమాజాన్ని, హిందూ దేవీ దేవతలను, హిందూ సంస్కృతిని, ఆ హిందూ అంటే అనకంటే కూడా ఈ భారతీయ సంస్కృతిని కించపరచాలి, తద్వారా వాళ్ళ ఓట్లు పొందాలి, వాళ్ళ మనసుల్ని గెలవాలనేటువంటి ఉద్దేశమే ఆమెకు ఎక్కువగా ఉన్నట్టుగా కనబడతా ఉంటుంది. కాబట్టి దీన్ని మనం పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అంశం కాదు. మమత ఏదో మాట్లాడుతుంది, ఏనుగు పోతుంటే చాలా మురుగుతాయి అనుకునేటువంటి దాంట్లోనే మనము ఉంటే బాగుంటుంది అనేది ఒకటి. రెండోది ఏంటంటే ఇక్కడ ఒక్క మమతా బెనర్జీనే కాదండి, మమతా బెనర్జీతో పాటు మల్లికార్జున ఖర్గే గారు కానీ, లాలూ ప్రసాద్ గారు కానీ, లేకపోతే మిగతా ఈ ఇండి కూటమి అని చెప్పి ఈ మధ్యన కూడినటువంటి ఈ కూటమి అంతా కూడా కుంభమేళా మీద అనవసరమైనటువంటి కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. కొన్ని పెద్ద తరహాలో చేస్తున్నారు, కొందరు చిన్నగా చేస్తున్నారు, ఏదైనా చేస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ కుంభమేళా అనేటువంటి దానికి ఇవ్వాల్సినటువంటి ప్రయారిటీని పక్కన పెట్టి దాని మీద బురద జల్లేటువంటి ప్రయత్నం ఎక్కువ చేస్తూ ఉన్నారు. కానీ వీళ్ళని ఎవరు ప్రజలు పట్టించుకోవట్లేదు. కాబట్టి దీన్ని mamata banerjee మాట్లాడినటువంటి మాటల్ని ఈ దేశ వ్యతిరేక చర్యలుగా లేదా హిందూ సంస్కృతి వ్యతిరేక చర్యలుగానే మనం భావించాలి. కేవలం ఆ కక్కుర్తి కోసం, ఓట్ల కోసం పడ్డ కక్కుర్తి లాగానే ఆ మాటల్ని అనేది నాకు స్పష్టంగా అనిపిస్తూ ఉంది.
And correct. And Lalu Prasad Yadav కూడా అలాగే మాట్లాడారు. సరే, ఆయన ఏదో వయసు అయిపోయింది ఏదో మాట్లాడారని అనుకోవచ్చు, బట్ మల్లికార్జున ఖర్గే కూడా మాట్లాడారు కొద్ది రోజుల కిందటే. ఆయన ఏం మాట్లాడారంటే, అమిత్ షా గారు స్నానం చేసిన, పుణ్య స్నానం చేసిన ఆ తర్వాత రోజు ముందు రోజు మొత్తానికి ఎన్ని స్నానాలు చేసినా కూడా మీరు నరకానికి పోతారు, మీకు స్వర్గానికి వెళ్ళరు, మీరు చేసినవన్నీ పాపాలు అంటూ ఆయన మాట్లాడడం జరిగింది.
ఆయన కామెంట్ ఏంటంటే ఆ కుంభమేళాలో స్నానం చేసినంత మాత్రాన పుణ్యం పుణ్యం చేసుకున్నట్టు కాదు, స్వర్గానికి పోరు అంటే దా దానివల్ల ఏం ఉపయోగం లేదు, అది కామన్ నీళ్ళలాగానే అవి కూడా మీరు ఎందుకు అందరు పోతున్నారు అనేటువంటి ఒక భావన వచ్చే విధంగా ఆయన మాట్లాడాడు.
రెండు విధాలుగా మాట్లాడారు.
అయితే ఆయన మాట్లాడమే కాదు, ఎవరు అక్కడికి వెళ్ళొద్దని చెప్పిండు. ఆయన బోలే, సోనియా గాంధీ బోలే, రాహుల్ గాంధీ బోలే, ప్రియాంక వాద్రా బోలే, తర్వాత రాబర్ట్ వాద్రా బోలే. కానీ వాళ్ళ కర్ణాటక ఉప ముఖ్యమంత్రి పోయి స్నానాలు చేసి వచ్చారు. మరి నిజంగా మల్లికార్జున ఖర్గే గారి మాటల్ని పెడచెవిన పెట్టి కర్ణాటక ఉప ముఖ్యమంత్రి గారు పోయి అక్కడ స్నానం ఆచరించి వచ్చారు. అట్లనే చాలా మంది పోయారు, మన దగ్గర నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా పోయినారు, చాలా మంది పోయి అక్కడ చేసి వచ్చారు. అంటే మల్లికార్జున ఖర్గే మాట్లాడినటువంటి మాటలు సత్యదూరము, అవి సరికాదు అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ లేకపోతే కర్ణాటక ఉప ముఖ్యమంత్రి అంటే నాకు తెలిసిన వాళ్ళు వీళ్ళిద్దరు, మిగతా వాళ్ళు చాలా మంది కాంగ్రెస్ వాళ్ళు పోయింటారు, వాళ్ళందరూ చెప్పకనే చెప్పినట్టు కదా.
చాలా మంది వెళ్ళారు. అవును అవును
ఇప్పుడు మల్లికార్జున ఖర్గే మాట్లాడినట్టు మాటలు సరికాదు అని చెప్పి వాళ్ళు వాళ్ళ ఆచరణ ద్వారా నిరూపించినట్టే కదా. కాబట్టి దేశం మొత్తం మీద కూడా మీరు రాజుగారు చూస్తే ఈ రోజు దాదాపు అరవై కోట్ల మంది, లెక్క ప్రకారంగా యాభై ఐదు కోట్ల పైచిలుకు మంది ఈ రోజు వరకు స్నానం చేసినారని చెప్తా ఉన్నారు. ఎట్లా ఈ లెక్క ఎట్లా కడతా ఉంది? ఇన్ని కోట్ల మంది వచ్చి స్నానం ఆచరించిండ్రు అనడానికి లెక్క ఏ రకంగా ఉంది అనేది కూడా మనకు ఆశ్చర్యం. కోటాను కోట్ల మంది అక్కడికి వెళ్తా ఉన్నారు. నేనే నిన్న ఒక మొన్న నేను ప్రయాగ్రాజ్ వెళ్ళి వచ్చాను.
ఆ కారులో పోతా ఉంటే దాదాపుగా ఒక ఒక కన్నుల పండుగ అనమాట. మొత్తం ఒక మూడు వందల కిలోమీటర్ల మేర వాహనాలే మొత్తం, నీకు ఎక్కడ చూసినా వాహనాలు. హైదరాబాద్లో ట్రాఫిక్ జామ్ అయితే ఎట్లుంటుంది, బంపర్ టు బంపర్, ఆ రకంగా ఆగింది వాహనాలు. మీరు ఆశ్చర్యము రాజుగారు, చిన్న పిల్లలు మూడు నాలుగు ఐదు సంవత్సరాల చిన్న పిల్లల నుంచి ఎనభై సంవత్సరాల ముదుసల వరకు అంగవికలాంగులు, నడవలేనటువంటి వాళ్ళు, మన వీళ్ళు చెప్తున్నారు కదా, పెద్ద పెద్ద బ్యాగులు మూటలు నెత్తిన పెట్టుకొని కిలోమీటర్లు కిలోమీటర్లు నడిచి అక్కడ స్నానాలు ఆచరిస్తా ఉన్నారు. వాళ్ళంతా ఏమన్నా మూర్ఖులా వీళ్ళ లెక్క ప్రకారం? వాళ్ళంతా ఎందుకు వస్తున్నారు అక్కడికి అంటే ఇది ఒక పవిత్రమైనటువంటి ప్రాంతము, ఈ పవిత్రమైనటువంటి ముహూర్తము, ఈ ముహూర్తంలో కనుక మనం గంగా నదిలో స్నానం చేస్తే ఒక పవిత్రత వస్తుంది అనేది ఒక ఒక అదొక నమ్మకం, ఒక విశ్వాసం. ఆ విశ్వాసాన్ని గౌరవించాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది. మీరు ఇలా అక్కడ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఇన్ని కోట్ల మంది అంటే దాదాపు వాళ్ళ రాష్ట్ర జనాభా కంటే మూడింతల మంది అక్కడికి వస్తా ఉన్నారు కదా. ఆ మరి వస్తున్నప్పుడు ఆ ఏర్పాట్లు ఎంత బ్రహ్మాండంగా చేసింది. మీకు నదిలో, నేను స్నానం ఆచరించి వచ్చిన నదిలో చిన్న చిన్న బురద కూడా లేదండి. మనము ఒక చిన్న నది పక్కన ఏదో చెరువు పక్కన కాలువ పక్కన ఒక మనకు ఒక వంద మంది రెండు వందల మంది స్నానానికి పోతేనే నీళ్ళని మురికి మురికి అయిపోయి వాసన వచ్చి ఇబ్బంది పడుతుంటాయి కదా.
అవును.
చిన్న అసలు వాసన అనే ఆ పరిస్థితి అక్కడ లేదు. తర్వాత ప్లాస్టిక్ ఎప్పటికప్పుడు అక్కడ శుభ్రం చేస్తా ఉన్నారు. కింద పడేసినటువంటి ప్లేట్లు కానీ గ్లాసులు కానీ ఏవి కనబడవు నీకు నీకు అసలు అక్కడికి పోతే. అంత శుభ్రమైనటువంటి వాతావరణాన్ని అక్కడ చేస్తూ ఉన్నారు. తర్వాత కొన్ని వేల సంఖ్యలో టెంట్లు వేసి వచ్చేటువంటి భక్తులు రాత్రి ఎవరైనా అక్కడ కావాలి వసతి ఉండాలంటే రాత్రి వసతి కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అంటే ఇన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. చాలా మఠాలు, ఆధ్యాత్మిక సంస్థలు ఉచిత భోజనాలు పెడతా ఉన్నాయి, ఉచితంగా టిఫిన్లు పెడతా ఉన్నాయి, ఛాయలు షర్బత్లు ఇస్తా ఉన్నాయి. అంటే ఇదంతా కూడా ఎందుకు చేస్తా ఉన్నారు? కొన్ని వేల లక్షల మంది వచ్చి అక్కడ ఉచితంగా పనులు సేవలు చేస్తా ఉన్నారు. ప్రభుత్వాన్ని సేవ చేయడానికి అడుగుతా ఉన్నారు, మేము ఫలానా పని చేయడానికి మాకు అవకాశం ఇవ్వండి, అనుమతి ఇవ్వండి అని, వ్యాపారం కోసం కాదు. అంటే ఇంత జరుగుతూ ఉంటే కూడా దాన్ని పాజిటివ్ వైపుని చూడకుండా ఏవో చిన్న కొన్ని పొరపాట్లు జరుగుతాయండి, ఎక్కడైనా జరుగుతాయి. ఇప్పుడు మొన్న ఏదో దాంట్లో చూసినామండి, ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగింది, చనిపోయారు, ఆ ఫ్లైట్లో ఉన్న వాళ్ళందరూ చనిపోయారు.
అవును.
అట్లనే ఇంకా ఫ్లైట్ ఎక్కొద్దా? ట్రైన్ యాక్సిడెంట్ జరుగుతుంది, చాలా భారీగా ట్రైన్ యాక్సిడెంట్లు జరుగుతాయి, వందల మంది ట్రైన్ యాక్సిడెంట్లలో చనిపోతారు. అట్లనే ఇంకా ట్రైన్ ఎక్కొద్దా?
అలా కాదు ఇప్పుడు, ఏ కరెక్టే. ఇప్పుడు అలాగని ఇప్పుడు ట్రైన్లు ఎక్కడం మానేస్తామా, బస్సులు ఎక్కడం మానేస్తామా, ఫ్లైట్లు ఎక్కడం మానేస్తామా? అసలు హజ్లో మీ మీ దగ్గర డేటా ఉండే ఉంటుంది.
ఒక పవిత్రమైనటువంటి ఆధ్యాత్మిక వాతావరణం ఉన్నటువంటి ప్రాంతంలో అక్కడ కోరుకుంటుండ్రు, దేవాలయాలకు పోతే చనిపోతా ఉన్నారు. మొన్న మీ మీ ఇందాక మనం అనుకున్నాం బోలే బాబా, అక్కడ కూడా చాలా మంది చనిపోయినారు.
హత్రాస్
ఆ అత్రాస్లో అత్రాస్లో చనిపోయినారు. అసలు ఇంతెందుకండి, మక్కాలో ఇక్కడి నుంచి హజ్ యాత్రకి చాలా మందిని సబ్సిడీ ఇచ్చి పంపిస్తారు కదా ప్రభుత్వం ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరం
అక్కడ ఇంతమంది రారు, మీరు గుర్తుపెట్టుకోండి. ప్రపంచం మొత్తంలో ఉండబడినటువంటి వ్యక్తులు వస్తారు అక్కడికి, కానీ వాళ్ళ సంఖ్య కూడా ఇంత ఉండదు.
అవును అవును
అట్లాంటి సందర్భంలో అక్కడనే తొక్కిసలాట జరిగి వేలాది మంది చనిపోతూ ఉంటారు కదా. మరి ఒక్కరోజన్నా ఆ సంఘటన మీద మాట్లాడినారా వీళ్ళు? దాని తర్వాత వాటికన్ సిటీకి పోతారు, లేకపోతే ఇంకెక్కడనో అనేక ఉత్సవాలలో ఇట్లాంటి తొక్కిసలాటలు జరిగి చనిపోతూ ఉంటారు. నేను చనిపోవడాన్ని సమర్థించట్లేదు, చనిపోకుండా భక్తులకు ఎలాంటి కష్టం జరగకుండా ఏర్పాట్లు చేయాలి.
చేయాలి చేయాలి.
కానీ ఆ ఏర్పాట్లలో కూడా ఎక్కడో ఒక దగ్గర ఇబ్బంది కలిగింది. ఇప్పుడు మన ఇంటికి అకస్మాత్తుగా అకస్మాత్తుగా ఎందుకండి, ఎంత పకడ్బందీగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక ఫంక్షన్ ఏర్పాటు చేసుకుంటే వంద మంది వస్తారు అనుకుంటాం. వంద మంది బదులు నూట యాభై మంది వస్తేనే మనం చాలా ఇబ్బందులు పడతాం వాళ్ళకి భోజనాలు పెట్టడానికో, కూర్చోబెట్టడానికో, ఆ లేకపోతే వాళ్ళకి సరైనటువంటి సౌకర్యాలు కల్పించడానికి అవస్థలు పడతాం కదా.
అవును అవును
అట్లాంటిది నలభై కోట్ల మంది మొత్తం ఈ పుష్కరాలు అయిపోయే మన కుంభమేళ అయిపోయే వరకు వస్తారు అనుకుంటే ఎనభై కోట్ల మంది వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ రోజు వరకే దాదాపుగా యాభై ఐదు కోట్ల మంది అక్కడ స్నానాలు ఆచరించారు.
అవును
అంటే ఇదంతా ఊహించిన దానికంటే ఎక్కువ మంది అక్కడికి వస్తున్నట్టే కదా. వస్తున్నప్పుడు ఇట్లాంటి తర్వాత దీని వెనుక కూడా పెద్ద అంటే ఈ పుకార్లు పుట్టిస్తున్నది ఎవరు, తొక్కిసలాట కారణమవుతున్నది ఎవరు, వీటి మీద కూడా కొంత విచారణ అయితే జరుగుతున్నట్టుగా ఉంది. నేనేమంటున్నా ఒకటే అంశం, ఎక్కడైనా తొక్కిసలాట జరగడం అనేది బాధాకరం, ప్రాణాలు పోవడం అనేది చాలా అత్యంత విషాదకరము. కానీ ఇవి ఎవరు కావాల్సుకోను చేసినటువంటి ఘటనలు కావు. అక్కడక్కడ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఈ ప్రమాదాలనే బూచిగా చూపించి అక్కడ ప్రభుత్వం ఏం చేయలేదు, అసలు ఈ అక్కడికి పోవడమే మృత్యు కోసం పోతున్నారు, అదొక మృత్యు మేళ అనేటువంటి మాటలు మాట్లాడడం అనేది సరికాదు. ఇది చాలా హిందువులను, హిందూ సంప్రదాయాల్ని, భారతదేశాన్ని, దేశ సంప్రదాయాల్ని, సంస్కృతిని చాలా కించపరిచేటువంటి మాటలు. వీళ్ళ మాటల పట్ల, వీళ్ళ పట్ల ఆ భారతీయులుగా, హిందువులుగా మనం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
కరెక్ట్. అంటే శవ రాజకీయాలు, చిల్లర రాజకీయాలు అని కూడా మాట్లాడవచ్చు. ఎందుకంటే అక్కడ జరిగి ఇలాంటి ఇలాంటి విషయాలలో పొలిటిసైజ్ చేయకూడదు, రాజకీయాలు చేయకూడదు.
అవును
విమర్శించవచ్చు, నిర్మాణాత్మకంగా విమర్శించవచ్చు. కానీ మరి కొంత డేటా కూడా మనం చూస్తే, కాస్త మనం చరిత్రలోకి వెళ్తే హజ్లో సౌదీ అరేబియాలో జరుగుతుంది. పంతొమ్మిది వందల తొంభైలో అక్కడ జరిగినటువంటి ఒక తొక్కిసలాట, ఆ సంవత్సరంలో పద్నాలుగు వందల ఇరవై ఆరు మంది చనిపోయారు సుమారుగా.
అవును.
తొంభై నాలుగులో జరిగింది, అప్పుడు కూడా సుమారు ఒక రెండు వందల డెబ్బై మంది చనిపోయారు. ఇలా ప్రతి సంవత్సరం కూడా అక్కడ చిన్న పెద్ద ఇన్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. రెండు వేల పదిహేనులో అన్నిటికంటే ఎక్కువ రెండు వేల రెండు వందల ముప్పై ఆరు మంది చనిపోయారు అక్కడ. ఈ ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. మరి ఇలాంటి ఇన్సిడెంట్లు వాటికన్ సిటీలో కూడా అలాంటి జరిగినటువంటి సంఘటనలు ఉన్నాయి. తొక్కిసలాట్లు, స్టాంపీడ్లు జరిగినటువంటి సందర్భాలు మన గతంలో చాలా ఉన్నాయి. మరి అప్పుడప్పుడు కూడా ఈ ఈ నాయకులు ఈ ఎవరు కూడా మాట్లాడినటువంటి పరిస్థితి మనకు ఇప్పుడు మనం ఇప్పుడు చూడలే.
నేను అదే అంటున్నా రాజుగారు, ఇప్పుడు మనము ఇతర మతాల వాటికి లేకపోతే వాళ్ళ పవిత్ర క్షేత్రాలకు పోవడానికి ప్రభుత్వాలు సబ్సిడీలు ఇచ్చి పంపిస్తున్నాయి, ప్రోత్సహిస్తున్నాయి పొమ్మని చెప్పి.
అవును,
కానీ ఈ కుంభమేళాకు పోవడానికి ప్రభుత్వాలు, ఉదాహరణకి తెలంగాణ ప్రభుత్వమే ఉంది, లేకపోతే కర్ణాటక ప్రభుత్వం ఉంది, లేకపోతే ఇంకో ప్రభుత్వం ఉంది, లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఉంది, ఎలాంటి సబ్సిడీ ఇవ్వట్లేదు కదా.
ఏం లేదు, ఎక్కడా లేదు.
నేను నీకు సబ్సిడీలు ఇవ్వట్లేదు, ధరలు తగ్గించట్లేదు, అక్కడికి పోయిన తర్వాత కూడా నీకు సకల సౌకర్యాలు కల్పించడం అని చెప్పట్లేదు, చాలా కష్టపడి రావాల్సి ఉంటుంది, అక్కడికి కష్టంతోనే పోవాల్సి ఉంటుంది అని చెప్తున్నారు కదా.
పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది.
నడిచిన నేను ఒక ఆరేడు కిలోమీటర్లు నడిచిపోయినాను రాత్రిపూట.
అదే కదా మరి.
అక్కడ నీకు పోయిన తర్వాత నేను అనేది ఏంటంటే ప్రతి వ్యక్తి అక్కడికి పోయిన తర్వాత స్నానం ఆచరించినాక ఒక ఆధ్యాత్మిక భావన అక్కడ కలుగుతూ ఉంది అందరికీ, స్వచ్ఛమైనటువంటి నీళ్ళు అక్కడ లభిస్తూ ఉన్నాయి అందరికీ. అయితే ఇది పక్కన పెట్టి ఇంత పెద్ద ఎత్తున జరిగేటువంటి దాంట్లో ఒక చిన్న ఏదో జరిగింది అంటే దాన్నే తీసుకొని ప్రచారం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఒకటి. ఇంకోటి, గతంలో జరిగినటువంటి కుంభమేళాలలో వందలకు వందల మంది చనిపోయినారు కదా,
జరిగింది కదా ఎనభై ఆరులో, యాభై నాలుగులో యాభై నాలుగులో ఎనిమిది వందల మంది చనిపోయారు, రెండు వేల మంది గాయపడ్డారు ఫిఫ్టీ ఫోర్లో కుంభమేళాలో.
గాయపడ్డారు. అండ్ అప్పుడు కుంభమేళాకు వచ్చిన జనం ఎంత, ఇప్పుడు వచ్చే జనం ఎంత చూడండి.
అవును అవును,
అయితే ఇవన్నీ కూడా ఏంటంటే కేవలం కేంద్రంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఉంది. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము బీజేపీ ప్రభుత్వం అనే కంటే ఒక జాతీయవాద దృక్పథం ఉన్నటువంటి ప్రభుత్వం కేంద్రంలో ఉంది. ఆ ప్రభుత్వాన్ని ఆబాసు పాలు చేయాలంటే జాతీయవాదానికి వ్యతిరేకమైనటువంటి అంశాలను ఎక్కువ ప్రజల్లో పెట్టాలా. ఆ ప్రజల్లో పెట్టాలంటే ఏం దొరికింది వీళ్లకు? కుంభమేళ. కుంభమేళాకు పోతే చనిపోతున్నారు. మీరు ఎంత కుంభమేళాకు పోతే చనిపోతున్నారని ప్రచారం చేసినా ఒక వ్యక్తి కూడా వీళ్ళ ప్రచారాన్ని విని వెనక్కి తగ్గలే. ఇప్పుడు మౌని అమావాస్య రోజు జరిగింది, లేకపోతే అంతకుముందు జరిగి ముప్పై మంది చనిపోయినారు. ముప్పై మంది చనిపోయిన తర్వాత వీళ్ళు చేసిన ప్రచారానికి భయపడి మిగతా అందరూ రాకుండా ఆగిపోవాలి కదా.
లేదు,
అక్కడ ఏం జరగలేదు, రండి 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 అని ఎవరు పిలవలే కదా. కానీ ఎందు వీళ్ళ ప్రచారాన్ని జనము తెలంగాణలో ఉండేటువంటి వాళ్ళు కానీ భారతదేశంలో ఉండేటువంటి వాళ్ళు ఇలాంటి వ్యాఖ్యల్ని పట్టించుకోవట్లేదు, సమర్థించట్లేదు. కాబట్టి ఈ రోజు కూడా కోటాను కోట్ల మంది అక్కడికి వెళ్తా ఉన్నారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఊహించిన దానికంటే రెండింతల మంది అక్కడికి రావడం, కొంత ట్రాఫిక్ సమస్య అయితే ఉంటుంది. ఇతర సమస్యల విషయం పక్కన పెడితే ట్రాఫిక్ సమస్య అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే లక్షలాది వాహనాలు వస్తుంటే అది అది ఒకేసారి వస్తుంటే ట్రాఫిక్ జామ్ కావడం కామన్ కదా.
ఎక్కడి నుంచి? అవును, సహజం.
మనకు హైదరాబాద్లో చిన్న వర్షం పడి అదైతేనే మనం ఒక రోజంతా రోడ్డు మీద నిలబడేటువంటి పరిస్థితి ఉంటుంది కదా.
అవును,
అట్లాంటిది లక్షల వాహనాలు వచ్చినప్పుడు ట్రాఫిక్ జామ్ కామన్. దాన్ని మా దృష్టిలో పెట్టుకొని మూడు వందల కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయింది, ఐదు వందల కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయింది, ప్రపంచంలోనే అత్యధిక ట్రాఫిక్ జామ్ జరిగింది ఇదే ప్రాంతము అని ప్రచారం చేస్తా ఉన్నాం. నేనేమంటా అంటే ట్రాఫిక్ జామ్ జరిగింది, కానీ ట్రాఫిక్ జామ్ ఎందుకు జరిగింది? అన్ని వాహనాలు ఒకేసారి వస్తే ఆ పోవడానికి పోలీసు వాళ్ళు ఏం చేశారంటే ఎక్కడికక్కడ ఒక అరగంట అరగంట ఆపి ముందు వాహనాలు పోయిన తర్వాత అరగంటకు మళ్ళీ ఇతర వాహనాలు వదులుతా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు జాతీయ రహదారి మీద పోలీసు ఒక అరగంట ఆపినప్పుడు వెనకంతా ఆగిపోతాయి కదా వాహనాలు. కాబట్టి వాళ్ళు చెప్తా దానివల్ల ఒక సౌకర్యం కల్పించడం కోసం వాళ్ళు వాహనాలు ఆపుతా ఉన్నారు. మేము దాదాపు ఇరవై నాలుగు గంటలు రోడ్డు మీద కారులోనే ఉన్నాం. ఎందుకు అంటే మాకు కనబడుతుంది కదా అక్కడ వాళ్ళు వాళ్ళు ఎంత శ్రమ పడుతున్నారు, ఎంత వాహనాల్ని సరైనటువంటి దారిలో పెట్టడానికి అక్కడ పోలీసులు తీసుకున్నటువంటి చర్యలు ఎంతో కళ్ళకు కనబడుతున్నప్పుడు ఎట్లా విమర్శిస్తామండి?
అవును
ఇప్పుడు వాళ్ళు వాహన లేదు, ఫ్లైట్లలో ట్రైన్లలో వచ్చేవాళ్ళు వాళ్ళు ఇమ్మడి ఉమ్మడిగా వస్తున్నారు. నువ్వు ఫ్లైట్ రేటు దాదాపుగా ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు నలభై వేలు ఉందని చెప్తా ఉన్నారు. నేనే చూడలే కానీ చాలా మంది అంత రేటు ఉంది అని చెప్తా ఉన్నారు.
అవును అవును పార్ల పార్లమెంట్లో కూడా చర్చ జరిగింది.
అంత రేటు పెట్టుకొని కూడా చాలా మంది పోతా ఉన్నారు.
అవును
అంటే నీకు ఒక ఆధ్యాత్మిక భావన అనేది ప్రబలడం వల్ల, దేశంలో ఈ సంస్కృతి బలపడడం వల్ల ఇండి కూటమికి ఒక పెద్ద ఎదురు దెబ్బ, వాళ్ళ వ్యతిరేకమైనటువంటి భావజాలంగా ఇది కనబడతా ఉంది. కాబట్టి వాళ్ళు దీన్ని ఎట్లన్నా విచ్ఛిన్నం చేయాలని అటు మల్లికార్జున ఖర్గే కానీ, లేకపోతే లాలూ ప్రసాద్ యాదవ్ కానీ, లేకపోతే mamata banerjee కానీ ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి సందర్భంలో హజ్కు పోయేటప్పుడు ఇక్కడ మంత్రులు అందరూ నిలబడి ఆ హజ్కు పోయేటువంటి ఫ్లైట్కి పోయేటువంటి బస్సుల్ని జెండాలు ఊపి పంపిస్తూ ఉంటారు కదా. అరే మరి నీకేం పుట్టింది, నువ్వు కుంభమేళాకు పోయేటువంటి భక్తుల కోసం కనీసం మంచినీళ్ళు ఎందుకు ఇవ్వవు? ప్రతి రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళ ఏరియాల్లో వాళ్ళు పోతున్నప్పుడు ఇక్కడి నుంచి వందలాది బస్సులు పోతా ఉన్నాయి కదా, బస్సుల దగ్గర నిలబడి కనీసం పులిహోర పొట్లం ఎందుకు అందియదండి ప్రభుత్వము?
అవును. మంచినీళ్ళే దిక్కు లేనప్పుడు మీరు అన్నట్టు ఇంకా పులిహోర పొట్లాలు ఎక్కడ ఇస్తారులేండి, కానీ మీరు అదే అది అత్యాశ అది.
నువ్వు ఎందుకు పోను పోయేటువంటి బస్సులకు ఆంక్షలు విధిస్తా ఉన్నారు, ఇబ్బందులు పెడతా ఉన్నారు, ఉల్టా ప్రచారం చేస్తా ఉన్నారు. దీన్ని ప్రజలు అర్థం చేసుకుంటారు కదా. ఒక మతానికి ఏమో పోయేటప్పుడు అన్ని సకల సౌకర్యాలు కల్పిస్తారు, మంత్రులందరూ పోయి అక్కడ జెండాలు ఊపి పంపిస్తారు.
సబ్సిడీలు ఇస్తారు.
ఈ దీనికి పోతామంటేనేమో ఈ రకమైనటువంటి ఇబ్బంది ఇబ్బందులు కలిగించడం అనేది సరికాదు అనేది నా ఉద్దేశం.
అండ్ మోరోవర్ ఇంకో విషయం ఏంటంటే కుంభమేళాలో జరిగినటువంటి ఇన్సిడెంట్లలో తొక్కిసలాటల్లో ఇదే ఒక విధంగా అంటే నెంబర్ ఆఫ్ క్యాజువాలిటీస్ మృతుల సంఖ్య చూసుకుంటే ఇదే తక్కువ. యాభై నాలుగులో జరిగినప్పుడు ఎనిమిది వందల ఎనిమిది వందల మంది చనిపోయారు. ఎనభై ఆరులో జరిగినప్పుడు రెండు వందల మంది చనిపోయారు. అప్పుడు యూపీ సీఎం వీర్ బహదూర్ సింగ్ ఉన్నారు. అతనితో పాటు చాలామంది ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని ఎంపీలని తీసుకెళ్ళి ఆ స్నానాలు చేయడంతో తొక్కిసలాట అన్కంట్రోలబుల్ సిచ్యువేషన్ అయిపోయింది, రెండు వందల మంది చనిపోయారు. సో ఇప్పుడు మనం అఫీషియల్గా గవర్నమెంట్ చెప్తున్నటువంటి లెక్క ముప్పై మంది. సో గత గత సంఘటనలతో కంపేర్ పోల్చి చూసుకుంటే చాలా వరకు జాగ్రత్తలు తీసుకున్నారు కాబట్టి ఇంతవరకు కొంతవరకు తగ్గించగలిగారు. సో సంఘటన చిన్నదా పెద్దదా మనం చెప్పలేం, కానీ జరిగింది సంఘటన, దాన్ని ఎవరు మీరు అన్నట్టుగా బాధాకరం, దాన్ని ఎవరు మనం సమర్థించం. కానీ బట్ గత సంఘటనలతో మనం పోల్చి చూసుకున్నప్పుడు కాస్త చిన్న సంఘటనగానే మనం భావించాలి. మోరోవర్ ప్రసాద్ గారు, ఇప్పుడు వీళ్ళ కామెంట్స్ చూస్తుంటే బీహార్ ఎలక్షన్స్ ఈ సంవత్సరంలో ఉన్నాయనుకుంటా, చివరిలోనైనా,
ఈ సంవత్సరాల చివరిలో ఉంది.
తర్వాత వెస్ట్ బెంగాల్లో ట్వంటీ సిక్స్లో ఉన్నట్టుగా ఉన్నాయి, ఇరవై ఆరు.
అవును అవును,
ఈ ఉత్సాహం ఈ హడావిడి చూస్తుంటే ఈ ఎలక్షన్కి కూడా లింక్లో లింక్ పెడుతున్నట్టుగా ఏవో పొలిటికల్ మైలేజ్ కోసం కూడా ప్రయత్నిస్తున్నట్టుగా అనిపిస్తోందా?
వందకు వంద శాతం అండి. ఇప్పుడు మీరు పార్లమెంట్ ఎన్నికల్లో తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో ఏమైంది, ఇండి కూటమి చాలా పెద్ద ఎత్తున ఒక యూనిటీగా ఉన్నట్టుగా ప్రజలకు తెలియజెప్పడం కోసం ప్రయత్నం చేశారు. చేసి కొంత ఒక అడుగు సఫలీకృతమైంది. వాళ్ళు ఏంటంటే నరేంద్ర మోదీ ఇచ్చినటువంటి అబ్కీ పార్ చార్ సో పార్, అబ్కీ బార్ చార్ సో పార్ అనే దాన్ని నిలువరించగలిగినాము అనేటువంటి ఒక మాట. అంటే వాళ్ళు వాళ్ళు ఊహించుకున్నారు నాలుగు వందల సీట్లకు పైనే నరేంద్ర మోదీకి వస్తాయి, ప్రజలు అటువైపునే ఉన్నారు, కానీ మేమందరం ఐక్యంగా ఉండడం వల్ల దీన్ని నిలువరించినాము అని చెప్పి వాళ్ళు ఒక పెద్ద విజయంగా దాన్ని చెప్పుకున్నారు. చెప్పుకున్న తర్వాత జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో చూడండి, ప్రజలు స్పష్టమైనటువంటి తీర్పు భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోదీ గారి నాయకత్వానికి ఇచ్చారు. మనకి ఆ తెలంగాణలో ఎనిమిది అసెంబ్లీ సీట్లు వస్తే పార్లమెంట్కి వచ్చేసరికి ఎనిమిది పార్లమెంట్లు వచ్చినాయి. నీకు కర్ణాటకలో కానీ, లేకపోతే ఇప్పుడు ఢిల్లీలో కానీ, లేకపోతే అటు పోతే ఇతర రాష్ట్రాలలో అన్నిట్లలో కూడా పార్లమెంట్ ఎన్నికల తర్వాత జరిగినటువంటి రాష్ట్ర అసెంబ్లీల ఎన్నికలలో బీజేపీ ఎక్కువ రాష్ట్రాన్ని మొత్తంగా అంటే పూర్తి మెజారిటీ పొంది ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అంటే అర్థమైంది, పార్లమెంట్ ఎన్నికలలో ఇండి కూటమి చెప్పినటువంటి మాటల్ని నమ్మి మేము మోసపోయినాము, కాబట్టి ఇప్పుడు ఆ తప్పు చేయొద్దు అని చెప్పి ప్రజలు అతి కొద్ది కాలంలోనే తిరిగి వెనక్కిపోయి నరేంద్ర మోదీ గారికి ఓటేసారు కదా. ఇదే భావన కంటిన్యూ అయితే నరేంద్ర మోదీ గారి హవా పెరిగిపోతే, ఇండి కూటమి చేసినటువంటి తప్పుల్ని ప్రజలు గుర్తించి గమనిస్తే రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో ఈ పుట్టగతులు కూడా ఉండవు అని చెప్పి వాళ్ళు భయపడతా ఉన్నారు. అందుకనే దీనికి ఈ ఐడియాలజీకి వ్యతిరేకమైనటువంటి ఐడియాలజీ వాళ్ళు పోతున్నారు, వాళ్ళు వాళ్ళు పోతా ఉన్నారు. వ్యతిరేకమైనటువంటి ఐడియాలజీ ఏంటి? ఇలా మీరు నేషనలిస్ట్ ఐడియాలజీ లేదా జాతీయవాదం లేదా భారతీయ సంస్కృతి ఇట్లాంటి అంశాలని బీజేపీ చెప్తా ఉన్నారు. దీనికి వ్యతిరేకమైనటువంటి ఐడియాలజీ తీసుకోవాలంటే ఏం చేయాలా? దేవుడు లేడు, ఇట్లాంటివన్నీ మూఢనమ్మకాలు, వీటిని మనం నమ్మొద్దు, ఆ దీనికి భిన్నమైనది ఇంకోటి ఉంది అని చెప్పుకోవాలి కదా. చెప్పుకోవాలన్నప్పుడు వాళ్ళు ఓన్లీ హిందువులనైతే దేవుడు లేడు, ధర్మం లేదు, ఇది ఏంది మన ఈ పుష్కరాలు లేదా ఈ మన కుంభమేళ సరికాదు అని చెప్పి చెప్పగలుగుతారు. కానీ మిగతా మతాల విషయానికి వచ్చేసరికి వాళ్ళను మాట్లాడేటువంటి వాళ్ళ అంశాల మీద మాట్లాడేటువంటి ధైర్యం వాళ్ళకి లేదు. వాళ్ళని ఎన్కేసుకొస్తూ హిందువుల్ని కించపరిచేటువంటి కార్యక్రమానికి వీళ్ళు శ్రీకారం చుట్టూ. ఈవెన్ రాహుల్ గాంధీ గారు కూడా ఆయన కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. ఏంటంటే అంటే ఆయన తెలిసి మాట్లాడుతున్నాడో తెలియక మాట్లాడుతున్నాడో నాకు తెలియదు, కానీ ఒక ఐడియాలజికల్ బేస్ కావాలి కాంగ్రెస్ పార్టీకి అని చెప్పినాడు ఆయన. ఎందుకు ఐడియాలజికల్ బేస్ అంటే ఈ ఏదైతే రైటిస్ట్ ఐడియాలజీ ఉందో దీన్ని వ్యతిరేకించేటువంటి ఒక ఐడియాలజికల్ బేస్ కావాలి. ఐడియాలజికల్ బేస్ కోసం మనం ప్రయత్నం చేయాలా, మనం వ్యక్తుల్ని తిడతలేము, పార్టీలను తిడతలేము, ఐడియాలజీ మా మా ఐడియాలజీ వేరు అని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు కదా. నేను అడుగుతా ఉన్నా, మీ ఐడియాలజీ ఏంది? నీ నీ ఐడియాలజీ చెప్ప. ఇప్పుడు ఎలా రైటిస్ట్ ఐడియాలజీ అన్నాం లేదా నేషనలిస్ట్ ఐడియాలజీ అన్నాం అంటే చెప్తా ఉన్నాం ఈ దేశాన్ని గౌరవిస్తాము, దేశ ప్రజలను గౌరవిస్తాము, ఈ దేశంలో ఉండబడేటువంటి నదీ నదాలను గౌరవిస్తాము, లేకపోతే ఇక్కడ సంస్కృతిని గౌరవిస్తాము, ఈ దేశ గొప్పతనాన్ని అను అనువున మేము ప్రస్ఫుటించేలా మా ప్రవర్తన ఉంటుంది. ఈ మొత్తం భారతదేశం అనేది మొత్తం ప్రపంచానికే ఒక దిక్సూచిలా ఉండేలాగా ప్రయత్నం చేస్తాము అని చెప్పి ఒక ఐడియాలజీ చెప్తా ఉంది కదా. మరి దీనికి వ్యతిరేకమైనటువంటి ఐడియాలజీ అంటే నువ్వేం చెప్తావు?
ఆ స్పష్టత ఉండాలి, మరి మాట్లాడినప్పుడే స్పష్టత ఉండాలి. ఇది ఇది మా ఐడియాలజీ అని చెప్పి నొక్కి చెప్పగలగాలి, స్పష్టంగా చెప్పగలగాలి.
ఆ స్పష్టత ఉండాలి కదా. వాళ్ళు ఏం చెప్ప ఏం లేనప్పుడు ఏం చెప్తున్నారంటే ఇది కరెక్ట్ కాదు అంటే బీజేపీ చెప్తున్నటువంటి ఐడియాలజీ కరెక్ట్ కాదు. ఇప్పుడు రైటిస్టులంతా ఏం చెప్తున్నారు, అరే మనకు ఈ వచ్చినటువంటి కుంభమేళ చాలా పవిత్రమైంది, నూట నలభై సంవత్సరాల తర్వాత వచ్చింది, ఇది ఈ నీళ్లు మాకు పవిత్రము, ఈ భూమి మాకు పవిత్రము, అక్కడ మట్టి పవిత్రము అని చెప్తా ఉన్నారు. దీనికి వ్యతిరేకమైనటువంటి ఐడియాలజీ కాబట్టి ఏం చెప్పాలా, ఈ నీళ్లు పవిత్రం కాదు, ఈ భూమి పవిత్రం కాదు, ఆ మట్టి పవిత్రం కాదు, ఈ సంస్కృతి పవిత్రం కాదు, ఇది ఒక ఫాల్తు అని చెప్పి లాలూ ప్రసాద్ యాదవ్ అయితే చెప్పిండు కదా. అంటే వాళ్ళ ఐడియాలజీ అది. ఈ ఐడియాలజీని ఏదైతే ఫాల్తు ఐడియాలజీ ఉందో ఈ ఐడియాలజీని దేశ ప్రజలు తిరస్కరిస్తా ఉన్నారు. ఇండి కూటమి కట్టినప్పుడు ఏదో వీళ్ళు ఏదో చేస్తారు భ్రమపడి కొంత వాళ్ళ వైపున మొగ్గినటువంటి ప్రజానీకం కూడా వీళ్ళ ఐడియాలజీని చూసిన తర్వాత, వీళ్ళు వీళ్ళ మాటలు చూసిన తర్వాత తిరిగి వెనక్కి వస్తా ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఇలా mamata banerjee కానీ లేకపోతే మల్లికార్జున ఖర్గే కానీ వీళ్ళందరికీ ఒక భయం పట్టుకుంది. లాలూ ప్రసాద్ యాదవ్ కూడా ఒక భయం పట్టుకుంది. ఏంటంటే రేపు ఇదే ఐడియాలజీ ప్రజలలో కూడా పెరుగుతా ఉంది, ఇన్ని కోట్ల మంది అక్కడ కుంభమేళకు పోతున్నారంటే వీళ్ళందరూ కూడా ఈ భారతీయ సంస్కృతిని, భారతీయ తాత్వికతను దీనంతా గౌరవిస్తా ఉన్నారు కాబట్టి ఈ గౌరవం నుంచి వీళ్ళని దూరం చేయాలనేటువంటి ఒక ప్రయత్నం వాళ్ళు చేస్తా ఉన్నారు. కానీ వీళ్ళ ప్రయత్నాలు ఫలించవు అనేటువంటి విషయం వాళ్ళకి తెలియదు.
ప్రసాద్ గారు, thank you thank you so much.
నమస్తే అండి.
నమస్తే. మరి ఈ అంశానికి సంబంధించి mamata banerjee వ్యాఖ్యల్ని, అలాగే లాలూ ప్రసాద్ యాదవ్ చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, మల్లికార్జున ఖర్గే చేసినటువంటి వ్యాఖ్యల పట్ల మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే N H T V, Nationalist Hub group of ఛానల్స్ను subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.